అండి, welcome my channel. So నేను మీ సుధా. ఈ రోజు అయితే మేము మళ్ళీ simhachalam వచ్చేసాం అనమాట, శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి దర్శనం చేసుకోవడానికి. ఇయర్లీ ఒక్కసారైనా సరే మేము దర్శనం చేసుకోవడానికి వస్తుంటాము. సో ఇక్కడ ఇక్కడ నుంచి మీకు చెప్పాలంటే ఈ simhachalam గిరి ఆ కొండ మీద నుంచి ఆ view point అయితే అద్భుతంగా ఉంటుందండి. సో అదైతే నేను మీకు చూపిద్దామని క్యాప్చర్ చేశాను. ఎంత బాగుందంటే అసలు ఆ view point మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది. అసలు గ్రీన్ కలర్ లో చుట్టూ కొండలతో ఆ మధ్యలో ఆ సిటీ అంతా కనిపిస్తా ఉంటే చాలా బాగుందన్నమాట. సో ఈ view point చూడడానికి చాలా మంది వస్తారండి ఈ కొండకి. సో ఫ్రెండ్స్, ఏంటంటే ఈ simhachalamకి ఆ, మన రాష్ట్రం నుంచి, మన ఏపీ నుంచి కాకుండా ఆ తెలంగాణ, కేరళ, ఆ ఒడిస్సా, ఆ కలకత్తా ఇలా వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా వస్తుంటారనమాట. ఫారిన్ నుంచి కూడాను ఈ స్వామి దర్శనానికి వస్తారు. ఆ అందరు కూడాను ఇక్కడ ప్రతి సాటర్డే కూడాను ఆ స్వామివారి ఆలయం చాలా ఆ బిజీగా ఉంటుంది, భక్తులతో కోలాహలంగా ఉంటది అనమాట. అంటే అంత జనాలు ఉంటారు. అంత అంటే శనివారం రోజు ఆ స్వామివారికి ఆ చాలా ఇష్టమైన రోజు అన్నమాట. అందుకని ఆ శనివారం రోజు ఎక్కువ భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళు తలనీలాలు అవి సమర్పించుకుంటారు స్వామివారికి. సో మేమైతే ఆ ఇగోండి కొండ మీదకి వచ్చేసాము. ఇక్కడ మీకు ఎవరైనా సరే స్టే చేయాలనుకుంటే రూమ్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడైతే పైన కొండ మీద ప్రతిదీ కూడాను చాలా కాస్ట్ ఉందన్నమాట. చాలా మంది చాలా అసలు ఏం కొనుక్కోలేకపోతున్నారు, అంత కాస్ట్ ఉంది. ఇప్పుడు ఈ ఆలయానికి మన ఏపీ నుంచి కాకుండా వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా వస్తున్నారు కదా. ఇటువంటి గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవట్లేదో తెలియడం లేదు. ఈ కంపార్ట్మెంట్స్ చూడండి, ఆ మొత్తం మూడు కంపార్ట్మెంట్లు. ఒక్కోసారి గంటలు గంటలు ఆపేస్తారనమాట. పిల్లలు వాళ్ళు అసలు లోపల చాలా ఇబ్బంది పడుతుంటారు చాలా మంది పిల్లలతోని. అసలు ఎందుకు అలా చేస్తుంటారో తెలియదు. ఒకవేళ భోగం పెడితే ఒక వన్ అవర్ ఆపాలి, కానీ వీళ్ళు గంటలు గంటలు ఆపేస్తారు. ఒక ఒక ఫుడ్, ఒక మజ్జిగ ఏదైనా కూడాను ప్రొవైడ్ చేయరు. అసలు దేవస్థానంలో అసలు ఇలాంటి వస్తువులు ఏం కల్పించట్లేదు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్, మాకైతే దర్శనం బాగానే జరిగింది. సో ఇవన్నీ ఏంటంటే స్వామివారికి ఊరేగింపు చేసే రథాలు చూస్తున్నారు కదా. ఇక్కడ పెద్ద రథం కూడా ఉంది, అది కూడా చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank.